Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa నిధులను విడుదల చేసి ఈ రోజుకి మనకు దాదాపు పదిహేను రోజులు అయితే పైన అయిపోయిందనమాట. ఇదొక పదిహేను రోజులు, అదొక ఆరు రోజులు, దాదాపు ఇరవై రోజుల పాటు కూడా ఈ యొక్క rythu bharosa నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కానీ క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లెవెల్లో చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ యొక్క rythu bharosa డబ్బులు జమ కావట్లేదని ఇక్కడ మనకు రైతులంతా కూడా కంప్లైంట్ చేస్తున్నారన్నమాట. చాలామంది మాకు ఇరవై ఐదు కుంటలే ఉంది, అయినా కూడా డబ్బులు జమ కాలేదు, ఇలా కొన్ని రకాల కంప్లైంట్స్ అయితే ప్రభుత్వానికి ఇస్తూ ఉన్నారు. ఇక ఎందుకు ఈ rythu bharosa డబ్బులు ఇంకా పడట్లేదు? ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా అంటే ఈ రోజు వరకు కూడా మూడెకరాల వారికి డబ్బులు పడుతున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా మూడెకరాల వారికి డబ్బులు పడ్డాయా, లేకపోతే ప్రభుత్వం ఏం చెప్తోంది? ఇక ఎప్పటి వరకు కూడా ఈ యొక్క rythu bharosa డబ్బులు పడతాయి? ఇక cm revanth reddy గారు ఏం చెప్పారు? ఇక నిన్నటి రోజున cm revanth reddy గారు ఢిల్లీ ఢిల్లీలో మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ ఆయన కొన్ని ప్రకటనలు అయితే చేశారు rythu bharosaకు సంబంధించి. మరి rythu bharosa నిధులు ఎప్పటి వరకు జమ చేస్తారు? ఇప్పటి వరకు కూడా డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి? ఇక మొత్తానికి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఎన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడ్డాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, ఏ గ్రామాల రైతులకు డబ్బులు వేశారనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తుంది. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, ఇంతకీ తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తోంది అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూస్తారు, విషయం అర్థం కాదు, మాకు పైసలు పడలేదంటారు. ఎందుకు పడలేదనే కారణాలు కూడా నేను చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం రావడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీరు మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా మీరు నాకు చిన్న సహాయం చేయాలి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే ఇక్కడ నేను ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను, లేకపోతే ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కు మీరు మీ యొక్క డబ్బులు అనేది పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అంటే క్యూఆర్ కోడ్ పెట్టడం వల్ల ఎవరైనా చాలామంది డబ్బులు పంపించడానికి భయపడుతున్నారేమో. నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, ఫోన్పే నెంబరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్పే నెంబరు మీరు ఎంటర్ చేసి ఫోన్పే ద్వారా మీరు పది రూపాయల నుంచి మీరు లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీరు క్యూఆర్ కోడ్ ఇస్తుంటే చాలామంది సహాయం చేయలేకపోతున్నారు, మరి ఎందుకు అర్థం కావట్లేదు నాకు. ఇక్కడ నేను స్క్రీన్ పైన మీకు ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్పే నెంబరు మీ ఫోన్పేలో ఎంటర్ చేసి తర్వాత డబ్బులు అయితే పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియో కూడా నేరుగా మీ ఫోన్లోకి రావడం జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు rythu bharosa అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఈ యాసంగి సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నిధులైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు అనేక కారణాల వల్ల డబ్బులు జమ కాలేదు. అలాగే ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వట్లేదు. అంటే ప్రభుత్వం లెక్కలేమో చెబుతోంది, కానీ ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో చూసుకుంటే ఇంకా డబ్బులు పడలేదని రైతన్నలు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం ఏం చెప్తుందంటే మూడు ఎకరాలకు ఇప్పటి వరకు దాదాపు ఇరవై లక్షల పైచిలుకు మంది రైతులకు రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా మేము జమ చేశామని ప్రభుత్వం అయితే లెక్కలు చెబుతోంది. కానీ ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో చూసుకుంటే మాకు ఇరవై ఐదు కుంటలు ఉంది, ఒక ఎకరం ఉంది, అయినా కూడా మాకు పైసలు పడలేదు, మీరేమో ఎకరాలకు ఎకరాలకు పడ్డాయని చెప్తున్నారు, అంటే మీరు అబద్ధాలు చెప్తున్నారని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నారు. ఇక్కడ అబద్ధాలు చెప్పలేదు, ఎవరికి కూడా అబద్ధాలు చెప్పాల్సిన ఇది కూడా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలనే మీకు ఇక్కడ నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై లక్షల మంది పైచిలుకు రైతుల ఖాతాల్లోకి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలను విడుదల చేశాం. కేవలం మూడు ఎకరాల వరకు మాత్రమే డబ్బులు పడుతున్నాయని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇక మనం మన ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పూర్తిగా డబ్బులు ఇచ్చేసాం, అంటే మూడు ఎకరాల వరకు పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పడి డబ్బులు కొన్ని రోజులు ఆగుతాయి తాత్కాలికంగా, తర్వాత మిగిలినటువంటి డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధమైపోయామని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇక మన cm revanth reddy గారు నిన్నటి రోజున ఢిల్లీలో మీడియా చిట్చాట్లో ఆయన మాట్లాడుతూ ప్రతి రైతుకు కూడా rythu bharosa డబ్బులు వేయడానికి మేము కట్టుబడి ఉన్నాం, ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలకు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక వచ్చే నెల ముప్పై ఒకటి లోపు అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏదైతే ప్రభుత్వం గుర్తించినటువంటి అర్హుల జాబితా ఉందో ఆ అర్హుల జాబితా ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు పడతాయని ప్రభుత్వం మరొకసారి చెప్పకనే చెప్పింది. అలాగే మనం ముందుగా చెప్పుకున్నట్లు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎప్పటికప్పుడు రైతులకు డబ్బులు వేస్తూనే ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు వచ్చే అంటే ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికైనా సిద్ధమైపోయారు. ఇప్పటి వరకు చూసుకుంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా పదిహేడు విడత రెండు వేల రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు ఇస్తే మూడు విడతల్లో ఆరు వేల రూపాయల పంపిణీ అనేది పూర్తయిపోతుందన్నమాట. ఇక ఈ విధంగా మనకు రైతులకు మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇక పిఎం కిసాన్ కూడా అంటే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించి తెలంగాణ రైతన్నలకు తప్పకుండా మనం పిఎం కిసాన్ పెట్టుబడి సాయాన్ని అందిస్తే ఈ యాసంగి సీజన్లో రైతులకు ఎరువులు కొనుక్కోవడానికో మనకు విత్తనాలు కొనుక్కోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సాయాన్ని మనకు విడుదల చేయబోతోంది. ఇక ఎవరైతే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని అలాగే పిఎం కిసాన్ పథకానికి కొత్తగా అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం డబ్బులు అనేది వస్తాయి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయదు కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాలి. ఇక అంతేకాకుండా పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించి వెబ్సైట్లో అర్హుల జాబితా కూడా అందుబాటులో ఉంది. మీరు ఎవరైనా సరే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, ముందు వీడియోలు, ఆ వీడియోల్లో చూసి చెక్ చేసుకోండి ఎలా చెక్ చేసుకోవాలనేది. ఇక నేరుగా మీకు ఫోన్ ఉంటే కనుక మీ ఫోన్లో మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి అక్కడ వచ్చే ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ స్క్రోల్ చేస్తే మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన నొక్కి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి మీ ఊర్లో ఎంతమందికి ఈ పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయి, అలాగే మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇక rythu bharosa డబ్బులు కూడా అర్హత ఉంటే కనుక తప్పకుండా మీకు డబ్బులు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సూచిస్తున్నాయి. వచ్చే నెల మనకు తొమ్మిదో తారీఖు వరకు, వచ్చే నెల ముప్పై ఒకటి వరకు కూడా మీకు డబ్బులు అయితే పడతాయి. ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఆ డబ్బులు కూడా వచ్చే నెల ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం అనేది మీకు అందుతుంది. పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎకరానికి ఆరు వేల రూపాయలు rythu bharosa డబ్బులు అందిస్తుందన్నమాట. ఈ విధంగా తెలంగాణ రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడుతున్నాయి. డబ్బులు పడని వారు రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా ప్రభుత్వం చెప్తున్నది అంటే మీకు ఏదైనా కారణం చేత ఇంకా ఒక ఎకరానికి కానీ రెండు ఎకరాలకు కానీ డబ్బులు పడకుండా ఉంటే దయచేసి మీరందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని కలవండి, లేకపోతే ఏఓ గారిని కలిసి మీరు యొక్క డబ్బులు ఎందుకు పడలేదనే కారణం తెలుసుకొని అది కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు యొక్క rythu bharosa డబ్బులు అనేది త్వరగతిన మీకు వేయడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.